Hello friends, anchor Lasya Manjunath అంటే తెలియని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? అస్సలు ఉండరు. పిల్లలు పుట్టిన తర్వాత యాంకరింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేసి పూర్తిగా మొత్తం యూట్యూబ్ మీదనే తన దృష్టి మొత్తం పెట్టేసిన విషయం అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే lasya manjunath యాంకరింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేసి యూట్యూబ్ మీద దృష్టి పెట్టిందో ఇంకా అప్పటి నుంచి ప్రతిదీ వీడియో తీసి పెట్టడం అనేది లాస్య మంజునాథ్కి ఒక అలవాటుగా మారిపోయిందనే చెప్పవచ్చు. అయితే ఇటీవల లాస్య తన బర్త్డేని తన ఫ్రెండ్స్తో మాత్రమే సెలబ్రేషన్ చేసుకొని తన యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇది చూసిన చాలామంది లాస్యకైతే విశేష అయితే చెప్తుండగా ఇంకొంతమంది మాత్రం ప్రతిదీ ఇలా సెలబ్రేషన్ చేసుకొని సోషల్ మీడియాలో పెట్టడం అవసరమా, మిమ్మల్ని చూసి ఎవరు ఏం నేర్చుకోవాలి అనేసి లాస్య మీద కొందరు మండిపడుతుంటే, అక్క హ్యాపీ బర్త్డే టు you, ఇలానే ఎన్నో బర్త్డేలు నువ్వు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క అనేసి lasya manjunath ఫ్యాన్స్ అయితే ఇంకా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల lasya manjunath గణేష్ పండుగని కూడా చాలా గ్రాండ్గా జరుపుకుంది. ఎప్పుడైతే యూట్యూబ్ వచ్చిందో ఇంకా అప్పటి నుంచి ఈ సెలబ్రిటీలు అందరూ కూడా ప్రతి పండుగని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకొని ఇంకా యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఇది చూసిన చాలామంది అయితే ప్రతి పండుగను మీరు ఇలా జరుపుకోవడం చాలా బాగుంది, కానీ ప్రతిదీ ఇలా ఫొటోస్ తీసి ఇన్స్టాలో పెట్టడం, వీడియోస్ పెట్టడం చూస్తే మాత్రం మీరు జస్ట్ వీడియోస్ గురించే పూజలు చేస్తున్నట్టు ఉంది అంటూ కొంతమంది నెటిజన్లు అయితే మండిపడుతున్నారు. అవును, చాలామంది కూడా ఇలానే చేస్తున్నారు. అసలు వీడియోస్ గురించే వీళ్ళు పూజలు అయితే చేస్తున్నారా, ఇంత అలంకరించుకొని పూజలు చేస్తున్నారంటే వీళ్ళకి ఎక్కడ నుంచి టైం వస్తుంది అనేసి కూడా చాలామంది అయితే ఇంకా కామెంట్స్ మీద అయితే కామెంట్స్ పెడుతున్నారు. అలాగే lasya manjunath ఒక్కతే కాదు, ఇంకా చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు ఈ కోవకి చెందిన వాళ్ళు అంటూ ఇంకొందరు నెటిజన్లు అయితే వీళ్ళపై మండిపడుతున్నారు. మరి lasya manjunath అలాగే ఈమె లాంటి సెలబ్రిటీస్ మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.